నోటి దుర్వాసన మీకు నిజంగా తెలియదు చెప్తున్నాను. 10లో 8 మందికి నోటి దుర్వాసన ఉంటుంది. ఆ విషయము ఇంట్లో ఉండే దగ్గరైన వాళ్ళు, మీ పక్కన వాళ్ళు, boy friend, girl friend, husband, wife కూడా మీకు చెప్పలేరు. ఎందుకంటే మొహమాట పడతారు, చెప్పేదానికి ఇబ్బంది పడతారు. కానీ సమస్య ఏంటంటే మన నోటికి మన ముక్కు 1 సెంటీమీటర్ దూరంలో ఉంటుంది. అయినా కూడా మన నోట్లో వాసన మన ముక్కుకు తెలీదు. ఊర్లో ఉండే వాళ్ళందరికీ తెలుస్తుంది, మన ముక్కుకు తెలీదు. సో నోటి దుర్వాసన అనేది చాలా ముఖ్యమైన విషయము. దానికి కారణాలు ఏంటి, దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. హాయ్, నేను doctor Sridhar Reddy, happy dental hospital, Nellore నుంచి. నేనేం చిదంబర రహస్యం చెప్పట్లేదు, అందరికీ ఉపయోగపడేది చెప్తున్నాను. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ వాట్సాప్ స్టేటస్కి షేర్ చేసుకోండి, అందరికీ తెలియనివ్వండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట ఒకటి ఉంటుంది, దాన్ని కొట్టండి, నా వీడియోలన్నీ కనిపిస్తాయి. నీళ్ళ క్వాంటిటీ బ్రషింగ్ సరిగ్గా చేయకపోతే, పళ్ళు పుచ్చున్నప్పుడు నాలుక క్లీన్ చేసి, diabetes, heart disease, gas problem ఉన్న కారణం ఏంటి తెలుసుకోవాలంటే, పేస్ట్ వాడితే నోటి దుర్వాసన తగ్గిపోతుంది, ఈ మౌత్ వాష్ వాడితే తగ్గిపోతుంది, ఈ స్ప్రే చేసుకుంటే తగ్గిపోతుంది.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
కారణాలు చూస్తే ఒక 5-6 కారణాలు, ముఖ్యమైన కారణాలు చెప్తా. ఫస్ట్ది ఏంటంటే బ్రషింగ్ సరిగ్గా చేయకపోవడం. మనకు స్కూల్లో ఆల్జీబ్రా నేర్పిస్తారు, పైథాగరస్ థీరం నేర్పిస్తారు, కానీ బ్రషింగ్ చేపించేది ఎవ్వరు నేర్పించరు. దాదాపు 90% మంది 70-80 ఏళ్ళ వయసు వచ్చిన వాళ్ళు కూడా బ్రషింగ్ కరెక్ట్గా చేస్తుండరు. బ్రషింగ్ టెక్నిక్ నేను ఇంకో వీడియోలో మీకు చెప్తాను, ఆ వీడియో చూడండి, లింక్ పెడతాను. తర్వాత బ్రషింగ్ సరిగ్గా చేయకపోతే bad breath అనేది కంపల్సరీ ఉంటుంది. రెండోది, పళ్ళల్లో పుచ్చుంటాయి. పళ్ళు పుచ్చున్నప్పుడు ఆ పుచ్చులో అంతా పాచి చేరి తినిందంతా ఇరుక్కొని కాసేపటికి అది బ్యాడ్ బ్రెత్గా తయారవుతుంది. ఇంకా చూడాలంటే చిగుర్ల వ్యాధి, చిగుర్ల వ్యాధికి కూడా కారణము బ్రషింగ్ సరిగ్గా చేయకపోవడం, లేదు డయాబెటీస్, హార్ట్ డిజీజ్ లాంటి ఉన్నప్పుడు చిగుర్ల వ్యాధులు వస్తాయి, వాటి వల్ల కూడా నోటి దుర్వాసన. ఇవి కాక మన నోట్లో ఉండే నాలుక చాలామంది మిస్ చేస్తారు, నాలుక క్లీన్ చేసుకోకుండా. నాలుక క్లీన్ చేసుకోకపోతే నోటి దుర్వాసనకి చాలా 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 చేస్తుంది నాలుక నోటి దుర్వాసన వచ్చేదానికి. తర్వాత చూస్తే నీళ్లు తక్కువ తాగుతుంటారు. ఎండాకాలమైనా వానాకాలమైనా నీళ్ళ క్వాంటిటీ కరెక్ట్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది తీసుకోకపోతే కూడా bad breath వస్తుంది. ఇంకా గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నప్పుడు, మన కడుపులో గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా నోటి దుర్వాసన వస్తుంది. ఇది కాక చెవు ముక్కు గొంతు సమస్యలు, చెవు ముక్కు గొంతు సమస్యలు ఉన్నప్పుడు డైరెక్ట్గా నోట్లో నోటి దుర్వాసన వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎక్సెస్గా చెప్పాలంటే అన్కంట్రోల్ డయాబెటీస్, షుగర్ ఎక్కువ ఉండేవాళ్ళు, వీళ్ళకు కూడా bad breath అనేది చాలా కామన్ రీజన్, చాలా మందిలో ఉంటుంది. సో షుగర్ కంట్రోల్లో ఉంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి కాక కొన్ని రకాల మందులు వాడుతుంటారు కొన్ని డిజీజెస్కి కాను, వాటి వల్ల కూడా bad breath ఉంటుంది. సో మీరు అసలు మీ నోటి దుర్వాసనకి నిజం కారణం ఏంటి తెలుసుకోవాలంటే Best person, correct person dental checkup. Dental చెకప్కి వచ్చి డెంటిస్ట్ దగ్గరికి వస్తే దేనివల్ల నీకు నోటి దుర్వాసన ఉండదనేది పర్ఫెక్ట్గా చెప్తారు. సో దానికి తగినట్టు మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే నోటి దుర్వాసన తగ్గిపోతుంది. అసలు నోటి దుర్వాసన ఎందుకు వస్తుందో మీరు సరిగ్గా తెలియకోకుండా ఊరికే పేస్ట్, ఈ పేస్ట్ వాడితే నోటి దుర్వాసన తగ్గిపోతుంది, ఈ మౌత్ వాష్ వాడితే తగ్గిపోతుంది, ఈ స్ప్రే చేసుకుంటే తగ్గిపోతుంది, వీటన్నిటి ఇవేవి పనిచేయవు. ఖచ్చితంగా సమస్యని కరెక్ట్ చేస్తేనే మీ నోటి దుర్వాసన తగ్గుతుందనే విషయం మర్చిపోవద్దు.